భూలోకంలో మనకు అందరికీ కూడా ఏమి అన్ని తయారు చేసే అవకాశం మనకుంది కాబట్టి చేయాలి. సరే, పోయి ఆ మానస సరోవరంలో నిండా మునిగి రాబోను. ఈయన పోయి మునిగినాడు. మునిగి పైకి రైట్. అప్పుడు నేను నారద మహర్షిని, నాకు సరస్వతీ ప్రసాదమైనటువంటి వీణ కానీ నా చేతిలో లేదు అని గుర్తుకు రాలేదు ఆయన నారద మహర్షి. సరే, ఇక అయిండేది ఆ యొక్క నారదుడు, ఆడ రూపంలో ఉన్న నారదుడు చిత్రాంగదుడు అనే గంధర్వుని ద్వారా సృష్టి మొదలైంది. ఆయనకు 60 మంది సంతానం పుట్టినారు. 60 మంది సంతానం అయితే ఏమి జన్మరాహిత్యం. నేను నారదుడు, నా బ్రహ్మాండం ఉంది, నాకు నేను ఎందుకు ఆడ రూపంలో ఉన్నాను అనే ప్రశ్న మొదలైంది. 60 మంది పిల్లలు పుట్టినారు. సరే, ఆయన ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపించా కూర్చున్నాడు. చిత్రాంగదుడేమో వెళ్ళిపోయినాడు, ఈయన జాగ్రత్తగా వెళ్ళిపోయినాడు విడిచిపెట్టి. ఏమి సరే, చిత్రాంగ నారాయణ ఈయన సత్య ఈయన మన మన అంటే సరే అయితే పోయి ఎడంచే పైకెత్తి ఆ మానస సరోవరంలో స్నానం చేయబడినాడు. అవును, నేను ఆడ రూపం పోగొట్టుకోవాలన్న ఆలోచనే ఉంది, కానీ ఎడంచే పైకెత్తిన ఆలోచన కదా. పోయినాడు, ఎడంచే పట్టుకుని స్నానం చేశాను. బయటకు వచ్చేప్పుడు ఈ ఆడ రూపంలోనే ఉంది. ఏంది చెయ్యి గాజులు ఉన్నాయి. ఏమో స్వామి ఎడం చేయి ఉంది అప్పుడే అడగలా, ముందే ఆలోచన చేసేలే. అదే స్వామి ఏమేం చేస్తాము మళ్ళీ ఇదేమో ఆడ రూపంలో ఉండేది అంటే నీవు ఆడ రూపంలో మారినా అని గుర్తుగా ఉండేదానికి పనిచేస్తాను. శంకర అట్లే కదా. సరే స్వామి, ఈ 60 మంది నా కొడుకుల్ని ఏం చేయాలి? నా కొడుకులు చెట్టు కాదు, ఆయన అడిగినాడు. ఈయన బిడ్డలని ఏం చేయాలి? వీళ్ళ పరిస్థితి ఏమి? వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళ డ్యూటీ ఏమి? వీళ్ళకి పేర్లు కూడా పెట్టలే, ఏం చేయాలి అన్నాడు. అంటే అయ్యా ఒకడికి ఫస్ట్ వన్ పేరు ప్రభావ అన్నాడు. సరే స్వామి. రెండో వాడు విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి అని వరుసగా అక్షయ వరకు 60 మంది పేర్లు పెట్టేసారు. పేర్లు అయిపోయినాయి. వీళ్ళు చేసే పని కాదు. ఈ భూప్రపంచాన్ని ప్రతి వత్సరము, ప్రతి సంవత్సరము కూడా వీళ్ళు భూప్రపంచాన్ని వెళ్తారు.
వత్సరము వేరు, సంవత్సరం వేరు. వత్సరము అంటే సృష్టి ప్రారంభమైనప్పుడు చైత్రమాసము 30 రోజులు కాదు, 30 నెలలు ఉండింది. ఒక రోజు ఒక నెల వాళ్ళ అప్పుడు కాలంలో ఫస్ట్ సృష్టి మొదలైనప్పుడు అంటే 365 నెలలు ఏలితే ఒక యుగము, అదే యుగాది. అక్కడి నుంచి అప్పుడు మానవుని జీవన ప్రమాణము 260 సంవత్సరాలు. అంటే 260 సంవత్సరాలు బతికేవాడు వాడు. ఏమి వారి ఏళ్ళు ఒక్కొక్క ఏళ్ళు అప్పుడు కాలంలో 1.5 అడుగు ఉండేదండి ఏళ్ళు. ఇదంతా ఇదెంత ఉండాలి అప్పుడు?